నిజంగా ఒక పల్లెలో ఒక చిట్టడవి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు మొక్కలు బండ మీద బ్రహ్మాండంగా బతికినాయి. మాకు అది సంతోషం అనిపించింది.
అందరికీ నమస్తే అండి. గ్రామీణ ఉపాధి హామీ ద్వారా గ్రామాలలో పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేయడం జరిగింది. పల్లెలో పచ్చదనం ఉండడానికి ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం ఉన్నది నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం అంబార్పేట గ్రామ పంచాయతీలో మనం ఉన్నాం. దాదాపు ఇక్కడ బండ ఉండే, అప్పుడున్న సర్పంచ్ గారు, సిబ్బంది వారి సహకారంతో ఇక్కడ బండ ఉన్నా కూడా మనం మీకు ఫొటోస్ కూడా మీకు పక్కన సైడ్లో మీకు కనపడతాయి చూడండి. నర్సిరెడ్డి గారు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఇక్కడ ప్లాంటేషన్ జరిగింది. అందరు అన్నారు కదా ఈ బండ మీద మొక్కలు ఎలా బతుకుతాయి అని అందరు ఇక్కడ గ్రామస్తులు కూడా కొంతమంది హేళన చేసిర్రు. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూడండి, 2020 ఎండింగ్లో మనం ఇక్కడ మొక్కలు నాటాము. ప్రజెంట్గా 2025 ఆగస్టులో ఉన్నాం కనుక ఒక్కసారి మీకు మొక్కలు చూపిస్తా. బండ ఉన్నా కూడా వాటిని మేము సంరక్షించగలం. కేవలం ఉపాధి హామీ ద్వారా ఉపాధి కూలీలు గుంటలు తీసి మొక్కలు నాటారు. గ్రామంలో ఒక చిట్టి అడవి ఉండాలనే ఒక కాన్సెప్ట్ తోటి, ప్రశాంతమైన ఒక వాతావరణం ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ పల్లె ప్రకృతి వనాలు చేయడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ట్రాక్ వేసాము, ఎందుకంటే మనము నడవడానికి, వాకింగ్ చేయడానికి, ప్రశాంతమైన ఆక్సిజన్ కోసం ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రాకింగ్ ఇలా మనం చుట్టూ ఉంటుంది చేస్తే చూడండి ఎంత ఇలా అలుకోపోయింది. అసలు మొత్తం బండరాయి ఉన్న ప్లేసు ఈ విధంగా కావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో తీయడానికి ఉద్దేశం ఏంటంటే ఒక సక్సెస్ఫుల్ మొక్కల్ని మీకు చూపిద్దామని. బండ ఉన్నా కూడా మొక్క అనేది ఎలా బతుకుతుంది అనేది కూడా మీకు వివరంగా ఈ వీడియో తెలపడం కోసమే ఈ వీడియో తీయడం జరిగింది. మెయిన్గా షేడ్ మొక్కలు ఎంచుకున్నాం, ఎందుకంటే పచ్చడి వాతావరణం, చల్లటి గాలి ఉండాలని ఈ కాన్సెప్ట్ మీద తీసుకున్నాం. టెంపుల్ కూడా ఇలానే ఉంటుంది. బోనాలు వచ్చినప్పుడు అద్భుతంగా ఈ పచ్చడి వాతావరణంలో ఇలా నడుచుకుంటూ చుట్టూ ఈ ట్రాక్ చుట్టూ తిరుక్కుంటూ అక్కడ అమ్మవారు ఉంటారు. అమ్మవారి దగ్గర బోనాలు కూడా పెడతారు. గ్రామస్తులు ఏమన్నారంటే ఇక్కడ బండ ఉండి కూడా ఇంత అద్భుతమైన మొక్కలు ఉండడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ అమ్మవారికి బోనాలు పెట్టుకునేటప్పుడు కూడా ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ కూర్చొని ఇక్కడ వనవాసాలకు కూడా వచ్చే అవకాశాలని చెప్తున్నారు. వాళ్ళలో చాలా సంతోషాన్ని మేము చూసాం. చుట్టూ తిరిగి అమ్మవారి చుట్టూ కూడా ఇలా తిరుగుతారు. ఇక్కడ ముత్యాలమ్మ గుడి కూడా ఉంది. అసలు చూస్తానికి చాలా నేచురాలిటీగా హ్యాపీగా ఉంటది. ఎండనే ఉంది, ఒక లేయర్ మాత్రమే మట్టి పోయడం జరిగింది. చూడండి ఇక్కడ మొత్తం బండరాళ్ళే ఉంటాయి. మీరు తోమినా కూడా అదే విధంగా ఉంటుంది. ఇక్కడ చుట్టూ బండనే.
ఈ ల్యాండ్ కూడా సర్పంచ్ గారి ప్రోత్సాహంతో రీఛార్జ్ కాకుండా పైనంగానే వరద అనేది వెళ్తుంది. వర్షం పడ్డ నీళ్ళు ఆటోమేటిక్గా వెళ్తుంది. బండ ఉన్నా కూడా మొక్క అనేది బతుకుతుంది అనేది మీకు ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. ఖచ్చితంగా ఇలాంటి వనాలు ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామస్తులు కలిసి ఇలాంటి ఏర్పాటు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దీనివల్ల మనకు పచ్చడి వాతావరణం, మంచి ఆక్సిజన్ మనకు సమృద్ధిగా దొరుకుతుంది. వాతావరణం కూడా కూల్ అయ్యి వర్షాలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక టోటల్గా ఇదంతా మొత్తం టోటల్ బండ, కొద్ది ప్లేస్ మాత్రమే, ఆ మూలకు మాత్రమే మట్టి అనేది ఉంది. మిగతాది మొత్తం మేము కొంత మట్టి తీసుకొచ్చి పోయడం వల్ల అవి ఆటోమేటిక్గా ఆ వేరు వ్యవస్థ అనేది స్ప్రెడ్ అయ్యి, అంటే పై పొరలు మాత్రమే ఉన్నా కూడా మొక్క అనేది అంత ఎదుగుదల ఉందంటే ఇది చాలా ఆశ్చర్యకరం. నిజంగా ఈ బండ మీదనే మీరు ఎలా మొక్కలు వేస్తారని హేళన చేసిన వాళ్ళకి ఇప్పుడు ఈ విధంగా చూపిస్తే వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. నిజంగా మనం ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా సాధించగలుగుతాం అనే ఒక నమ్మకం మనకుంటే ఖచ్చితంగా ఈ విధంగా మనము చేసుకోవచ్చు. కనుక ప్రతి గ్రామ పంచాయతీలో ఇలాంటి ప్రకృతి వనాలు, చిట్టడుల్ని నిర్మించుకుంటే సహసిద్ధమైన గాలి దొరుకుతుంది. ఎలాంటి అనారోగ్యాలు లేకుండా హ్యాపీగా గ్రామము, మీ పల్లె ప్రజలు హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాను. ఇక్కడ మన మొక్కలు నాటేటప్పుడు గ్రామస్తులు ఏమన్నారంటే బండ ఉన్నదని వారే ఎగతాళి చేశారు. ఇప్పుడు వారి మాటలనే తెలుసుకుందాము. తాత, ఇప్పుడు మనం అక్కడ మొక్కలు నాటాం కదా, అక్కడ చిట్టి అడవి లెక్క ఉండే కదా మొత్తం మొక్కలు, ఇది ఏమంటారు? అది ఆ ఏరియాని ఏమంటారు?
ముత్యాలగూడెం బండి అని చెప్పారు. అది ఇప్పుడు మొక్కలు బండ మీద బ్రహ్మాండంగా బతికినాయి.
ఆహాహా.
మాకు అది సంతోషం అనిపించింది.
అటు పోతారా మీరు?
పోతాం ఎప్పుడు. మొక్క కూడా ఇంత సోసిపోకుండా బతికింది.
ఎవరు నాటిరు అవి?
ఆ మొక్కలు మీద అంటే కరిపాని కింద నాటినాం. మాకు మొక్కలు మంచిగా బతికినాయి, మాకు అది సంతోషం అయింది.
మీరు పోతారు అక్కడ ముత్యాలమ్మ గుడి ఉంది కదా?
పోదాం పోదాం. 24 గంటలు మేము నడిచేదాటు.
చుట్టూ ఇట్లా బాట ఉంది కదా మొక్కల మధ్యలో.
బాట మధ్యలో ఉంది, ముత్యాలమ్మ కాడికి ఉంది. మాకు నీడ బ్రహ్మాండం వస్తుంది మాకు. మాకు అది సంతోషం అయింది.
అదండి, అప్పుడు బండ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఏమన్నారంటే బండ మీద ఎలా మొక్కలు బతుకుతాయి అన్నారు. ఇప్పుడే ఆ తాత చెప్పే విషయం ఏంటంటే చాలా పచ్చగా ఉంది, చాలా ఆనందంగా ఉంది, మాకు బాగుంది అని చెప్పిర్రు. ఈ విధంగా ఉపాధి హామీ ద్వారా 2020లో మేము మొక్కలు నాటడం జరిగింది. చిట్టడవి అనేది ఏర్పడింది. దీనివల్ల ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మొక్కలు ఉంటే మాకు వర్షాలు మంచిగా పడతాయి. మాకు ఎప్పుడైనా మొక్కలు ఉండాలి.
మరి ఎన్ని మొక్కలు పెంచిన ఇప్పటిదాకా నీ ఏజ్లా?
మా ఏజ్లో మా ఇప్పుడిప్పుడే మా మొక్కలు పెంచుడు. ఆ ముత్యాలమ్మ గుడి కాంచే మాకు మొక్కలు పెంచుడు.
అదండి, ఇప్పుడు అంబారిపేట కాడ ముత్యాలమ్మ గుడిలో ఉన్న మొక్కలు గతంలో లేని మొక్కలు కాబట్టి తాత అనేది కూడా అదే, మొక్కలు కూడా ఉంటే బాగుంటది, మొక్కలు ఉంటేనే వర్షాలు పడతాయి అనేది తాత అభిప్రాయం.
మాకు అది సంతోషం, వర్షాలు పడతాయి మంచిగా.
మొక్కలు ఉంటే వర్షాలు పడతాయి అంతేనా? మరి
ఆ దేవుని కాడికి మంచిగా నీడ ఉంటది.
దేవుడి దగ్గర నీడ ఉంటది.
నీడ ఉంటది.
మరి మీ బజార్లలో కూడా మొక్కలు ఉపాధి హామీ ద్వారా మేము ఇస్తాం, పెట్టుకుంటున్నారా మరి?
పెట్టుకున్నాం సార్.
మరి మొక్కలు పెంచాలి మీరు కూడా. మరి ఎండాకాలం వస్తే ఏడ కూర్చుంటారు మీరు?
పెంచుతాం. ఎండాకాలం వచ్చే సస్తున్నాం ఇళ్ళల్లో.
చెట్ల ఏ కాను అది కరువు పని కింద పెట్టిందేనా?
కింద
కరువు పని కింద పెట్టింది.
అది చూపెట్టు. 100 రోజుల పని. అది 100 రోజుల పని పెట్టిందిగా. ఎండాకాలం అయితే దాని కింద కూర్చుంటారా?
చెట్టుకింద కూర్చుంటాం.
మరి అందుకే మీరు మొక్కలు పెంచాలి మరి.
మొక్కలు పెంచుతాం సార్.
మేము ఉపాధి హామీ ద్వారా మీకు మొక్కలు ఇస్తాము. మన ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఉంటాడు కనుక మీరు అడగండి, ఎలాంటి మొక్కలైనా మనకు దొరుకుతాయి. సంతోషంగా ఉందా మొక్కలు ఉండడం వల్ల?
మాకు అంత సంతోషం.
అదండి, అందుకే మొక్కలు పెంచండి. మొక్కలతోటే మనకు చాలా అభివృద్ధి ఉంటుంది కనుక ఒకసారి ఆలోచించి మొక్కలు పెంచుతారని కోరుకుంటున్నాం.